Welcome to DY news. నేను Neelima. Today's news details.
ఎన్టీఆర్ జిల్లా బీసెంట్ రోడ్లో చిరు వ్యాపారుల దీనగాథ. కొన్ని సంవత్సరాలుగా బీసెంట్ రోడ్లో చిరు వ్యాపారులు చేస్తున్న కొంతమంది జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారులు ఈ రోజు అనగా బుధవారం ఉదయం యథావిధిగా వారి వ్యాపార స్థానాలు వెళ్లగా వారు వ్యాపారాలు చేసుకునే స్థలంలో ఈ వేరే బండ్లు పెట్టి ఉండటం వల్ల వారిని బండ్లు తీయాలి అని కోరగా కొంతమంది వారిపై దాడికి దిగారు. ఆడవారిని సైతం చితకబాదిన వైనం. వారు మేము ఇక్కడ 40 సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నామని ఇప్పటికిప్పుడు వెళ్లిపోండి అంటే ఎక్కడికి వెళ్లిపోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు వారు సైతం వారికి వకాల్తా పుచ్చుకొని వారికి మద్దతు తెలపడం చాలా బాధాకరమని వారు బోరుమంటున్నారు.
ఇక్కడ బళ్ళు మధ్యలో 10 బళ్ళు కాదు 20 బళ్ళు, ఇంతవరకు ఈ ఫేస్ వరకే ఒక 20 బళ్ళు పెట్టారు. మరి మేము బతుకుతుంటే వాళ్ళు వచ్చి బళ్ళు కట్టారు. మా పట్టు చెప్పారు మీరు చేస్తారు. మా పని మా పొట్ట కొట్టకుండా మధ్యలో బళ్ళు పెడితే మా పొట్ట కొట్టడం కాదా? మేమే పక్క కూర్చున్నాము. ఏమన్నారు పోలీసులు? మాకు నడవడానికి
మా బతుకుతాను చేస్తారా మీరు?
పిల్ల జన్మం పెట్టుకొని ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం మేము.
మేము ఏ షాపుకి అడ్డు రాలా, ఏ షాపుకి మేము అడ్డు రాలా.
మధ్యలో బళ్ళు మాత్రం తీయించాలి. వాళ్ళ వెనకాల ఎవరున్నారో వాళ్ళు కూడా రావాలి. పోలీసులు అధికారులు కూడా మమ్మల్ని మమ్మల్ని తప్పుకోమంటున్నారు కానీ వాళ్ళకైతే ఏం చెప్పట్లేదు. అది
బండ్లు తోసేస్తారు పోలీసు వాళ్ళు.
వాళ్ళ చేత అయితే బండ్లు తీయించట్లేదు. మమ్మల్ని పక్కకెళ్ళమంటున్నారు, మమ్మల్ని తప్పమని చెప్తున్నారు. కానీ పోలీస్ అధికారులు వాళ్ళనైతే ఏమీ చెప్పట్లేదు. మాకైతే న్యాయం జరగాలి. మాకు న్యాయం జరిగేదాకా పోరాడుతూనే ఉంటాము. కావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేమైతే.
మా బతుకు తెరువు అయితే ఆ వ్యాపారాలే.
మేము పుట్టి పెరిగింది ఇక్కడ, ఇక్కడ చచ్చిపోతాం. కావాలంటే ఎవరైనా మాకు అన్యాయం చేస్తే మేము ఊరుకోం.
ఏంటయ్యా రౌడీజం? ఏంటయ్యా రోడ్డుకొచ్చా రౌడీజం?
దాన్ని బట్టి
చీర దింపేసి కొట్టారు.
ఆడవాళ్ళని తీసుకొచ్చారు.
మమ్మల్ని చంపేస్తారంట. ఇంత ఒక్కొక్క దాన్ని తెచ్చారు ఆడవాళ్ళని. మమ్మల్ని తిరగబడి కొట్టేస్తున్నారు. చీరలు ఆడవాళ్ళని దింపేసి, చీరలు దింపేసి ఏ దౌర్జన్యం మా కొట్టుకుని ఎందుకు పెట్టారమ్మని అడిగినందుకు మా చీరలు దింపేసి మమ్మల్ని కేసులు పెడతాము, మేము లోన్ అయిపోతాము, మిమ్మల్ని
ఏంటండి?
పోలీసులు వాళ్ళు కుమ్మక్కైపోయి మా మీదకి వస్తారా?
చంపేస్తాము. మా కొట్ల ముందు ఎంతో మంది ఖాళీ పని పెడతారు అడిగినందుకు కొట్టారు మమ్మల్ని. అంటే కొట్టేయమని పంపించారు రాజకీయ నాయకులు అందరూ మమ్మల్ని కొట్టేసి ఎల్లగొట్టేయమన్నారా? ఏంటి దౌర్జన్యం? చిన్న పెద్ద ముస్లిం ఒక్క చూడ
7:30 దగ్గర నుంచి పొద్దున 7:30 దగ్గర నుంచి ఇలాగే
ఎందుకండి?
ఆ బండ్లు తీపిస్తున్నారు, పోయారు. అదే ఆడవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు మా మీద నిలబడి కొట్టిస్తున్నారు వాళ్ళు లేక.
ఒక్కొక్కరు మమ్మల్ని బెదిరిస్తారు, మిమ్మల్ని చంపుతాము, మిమ్మల్ని మేము తంటాకు వచ్చాము మిమ్మల్ని అంటున్నారు. మమ్మల్ని తంటాకు వచ్చారంట ఆడవాళ్ళు మమ్మల్ని అంటున్నారు. ఆడవాళ్ళు మమ్మల్ని మగవాళ్ళు కొట్టండి కొట్టండి అని పంపుతున్నారు వాళ్ళు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.